వాళ్ళ రాజ్యసభలో అప్పుడు బలం లేదు స్టార్టింగ్లో 2019 బీజేపీ.
అవును. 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 అవును.
ఏ ఒక్క బిల్లుకి మనం కాదనలా, ఇంక్లూడింగ్ మత బిల్లులతో సహా వాళ్ళు అన్నిటికీ మద్దతు ఇచ్చాం కదా.
హ్మ్. హ్మ్.
మనం కష్టంలో ఉన్నప్పుడు మనం కొంత అడగాలి కదా బిల్లులు, అదే మనకు వాళ్ళు సపోర్ట్ ఉండాలి కదా.
అవును.
మనం ఇచ్చేయడం ఏంటి అన్నాడు ఇతను. నువ్వు మాట్లాడు అంటే ఈయన అక్కడ ఏం మాట్లాడారు, కమ్యూనికేషన్ అయితే ఏం తేలిపోయింది అంటే మా వాడికి చెప్పినా పంపించట్లేదని బీజేపీ వాళ్ళకి చెప్పారని, లేదా బీజేపీ వాళ్ళు చెప్పినా వింటలేదని చెప్పి ఈయన ఫీల్ అయ్యాడు అన్నటువంటిది ఇంకొక చర్చ నడిచింది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏమైంది, విజయసాయి రెడ్డి గారికి సంబంధించినంత వరకు ఈలోపు వీళ్ళ కేసు విశాఖపట్నంలో వీళ్ళ కూతురి కేసు ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం హెరాస్మెంట్ బిగిన్ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ రకంగా ఇటు jagan ఇట్లాంటి వాటిలో కాపాడగలుగుతాడా? ఆయన ఏం చేస్తాడు? ఆయన పవర్లో ఉంటే కాపాడతాడు. ఆయనే వెంటాడుతుంటే ఆయన ఏం చేస్తాడు ఈయనకి?
అవును. హ్మ్.
ఇక అక్కడ ఆ ప్రెషర్ కంట్రోల్ చేసుకోవడానికి ఈయన వాళ్ళకి సపోర్టింగ్గా వెళ్ళినట్టున్నారు.
హ్మ్.
ఆ టైంలో jagan కి ఈయన మీద కోపం ఎందుకు వచ్చిందంటే, వెళ్ళిన ఇద్దరు ముగ్గురు ఎంపీలు ఉన్నారు కదా, వాస్తవంగా 2 సార్లు 3 సార్లు వరుసగా ఓడిపోవడం తప్పించి గెలిపే తెలియని మోపిదేవి వెంకటరమణ.
హ్మ్.
కాంగ్రెస్ టైంలో మినిస్టర్గా చేశాడు, రాజీనామా చేసిన మాట వాస్తవం jagan కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ తర్వాత అతనికి సీనే లేదే, ఎన్నిసార్లు ఇచ్చినా ఓడిపోతానే ఉన్నాడు అక్కడ.
అవును.
అలాంటి ఆయనకి మంత్రి పదవి ఇచ్చాడు, ఎమ్మెల్సీ ఇచ్చి jagan. సుభాష్ చంద్రబోస్ వీళ్ళిద్దరికి ఓడిపోతాం తప్పించి గెలవడం తెలియలే వీళ్ళకి.
హ్మ్. హ్మ్.